Audio Jungle.
Hello, hi friends, welcome to our YouTube channel. So మనం క్యాండిల్ స్టిక్స్ గురించి లాస్ట్ 4 వీడియోస్లో ఆల్రెడీ నేర్చుకున్నాము. ఒకవేళ మీరు ఆ వీడియోస్ మిస్ అయినట్లయితే ఫస్ట్ వెళ్ళి ఆ వీడియో చూడండి. ఆ వీడియో బేసిక్ తెలియకపోతే ఈ వీడియో అర్థం కాదు. ఆ క్యాండిల్ స్టిక్స్ వీడియోస్ని కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వీడియో క్యాండిల్ స్టిక్స్ ప్యాటర్న్ గురించి నేర్చుకుందామంటే స్టాక్ మూవ్ అవుతున్నప్పుడు క్యాండిల్ స్టిక్స్ బట్టి ఇక్కడ నుంచి స్టాక్ పెరగవచ్చు లేదా కిందికి పడవచ్చు అని మనకి బాగా క్లియర్గా తెలుపుతాయి. సో మనం ఇప్పుడు బుల్లిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ గురించి తెలుసుకుందాం పదండి. బుల్లిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ అనేది ట్రెండ్ రివర్సల్ని ఇచ్చే ప్యాటర్న్. అంటే ఇంతకు ముందు ఉన్న ట్రెండ్ చేంజ్ కాబోతుందని మనకి తెలుపుతుంది. సో ఇక్కడ స్క్రీన్లో చూస్తున్న విధంగా షేర్ ప్రైస్ కిందకి పడుతున్నప్పుడు రెడ్ క్యాండిల్ ఏర్పడతాయి కదా. సో అప్పుడు చిన్న రెడ్ క్యాండిల్ తర్వాత ఒక గ్రీన్ క్యాండిల్ ముందున్న రెడ్ క్యాండిల్ బాడీ మొత్తాన్ని కవర్ చేయాలి. విగ్గును కవర్ చేసుకున్నా పర్లేదు, కానీ బాడీ మాత్రం తప్పకుండా కవర్ చేయాలి. సో ఇలా కవర్ చేయడాన్ని బుల్లిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ అని అంటాము. డౌన్ ట్రెండ్లో ఇలాంటి ప్యాటర్న్స్ వస్తే అక్కడి నుంచి ట్రేడ్ మారవచ్చని అర్థం చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్కి అర్థం ఏమిటంటే డౌన్ ట్రెండ్లో రెడ్ క్యాండిల్ ఏర్పడింది అంటే సెల్లర్స్ ఎక్కువగా ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. బుల్లిష్ ఎంగల్ఫింగ్ ఏర్పడితే బయ్యర్స్ చేతిలోకి వచ్చిందని మనం తెలుసుకోవచ్చును. సో సెల్లర్స్ కంటే బయ్యర్స్ ఎక్కువగా ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మార్కెట్ అక్కడి నుంచి పెరగడానికి ఎక్కువ అవకాశం ఉందని మనం అనుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ ఈ చార్ట్స్లో చూద్దాం. ఇప్పుడు మనం బుల్లిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ యొక్క సైకాలజీ గురించి తెలుసుకుందాం పదండి. బుల్లిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ 2 డేస్లో ఏర్పడుతుంది. ఫస్ట్ డేలో రెడ్ క్యాండిల్, సెకండ్ డేలో గ్రీన్ క్యాండిల్ ఏర్పడుతుంది. ఇది సపోర్ట్ దగ్గర ఏర్పడుతుంది. బయ్యర్స్ కంటే సెల్లర్స్ ఎక్కువగా ఉండడం వల్ల మార్కెట్ కూడా డౌన్ ట్రెండ్లో ఉంటుంది. సో చార్ట్లో చూస్తున్న విధంగా వన్ డేలో రెడ్ క్యాండిల్ లోలో ఏర్పడి ఇంకా ఆ రోజు కంటే ఎక్కువ హై లోను క్రియేట్ చేసి రెడ్ క్యాండిల్ ఏర్పడుతుంది. డే 2లో గ్రీన్ క్యాండిల్ అనేది ప్రీవియస్ రెడ్ క్యాండిల్ కంటే కింద ఓపెన్ అయ్యి రెడ్ క్యాండిల్ బాడీ మొత్తాన్ని కవర్ చేస్తూ క్లోజ్ అవుతుంది. సో దీనినే బుల్లిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ అని మనం అంటాము. బేరిష్ ట్రెండ్లో సెల్లర్స్ హవా ఎక్కువగా ఉంటుంది. సపోర్ట్ దగ్గర ఇలాంటి రెడ్ క్యాండిల్ ఏర్పడినప్పుడు సడన్గా బుల్స్ ఎంట్రీ ఇవ్వడం వల్ల ఇలాంటి ప్యాటర్న్ ఏర్పడుతుంది. సపోర్ట్ దగ్గర ఈ ప్యాటర్న్ ఏర్పడినప్పుడు 5 to 7 days sections వరకు బయింగ్ సైట్ ఆపర్చునిటీస్ మనం చూడవచ్చు. Thanks for watching. Jai Hind.
Audio Jungle.